నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
కలిగిరిలో AP deputy CM Pawan Kalyan పుట్టినరోజును ఘనంగా నిర్వహించిన కలిగిరి జనసేన నాయకులు. కలిగిరిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయగిరి నియోజకవర్గం పీఓసీ కొట్టే వెంకటేశ్వర్లు ఆదేశాల మేరకు జనసేన పార్టీ సీనియర్ నాయకులు బద్దినేని శివ, కృష్ణంశెట్టి దిలీప్ కుమార్, కోసూరి సురేష్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముందుగా కలిగిరి sub inspector of police Umashankar ribbon cut చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో 73 యూనిట్ల రక్తం సేకరించినట్లు Nova blood bank organiser Bavisetti Kishore తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ పాల్గొని రక్తదాన కార్యక్రమంలో పాల్గొని 73 మంది సభ్యులకు, ఆర్గనైజేషన్ సభ్యులకు, జన సైనికులకు శుభాకాంక్షలు తెలియజేశారు. పెద్ద స్థాయిలో 73 యూనిట్ల రక్తం సేకరించడం చిన్న విషయం కాదని, ఇన్ని యూనిట్లు రావడం ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కోసూరి సునీల్, దాసరి గణేష్, బత్తల శ్రీనివాసులు, పొన్నం నాగేశ్వరరావు, వీరారెడ్డిపాలెం జనసేన అభిమానులు దువ్వూరి ఏడుకొండలు, కర్ర గణేష్, గుంటగాని వినోద్ కుమార్ మరియు జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పడుకోమని చెప్పండి. కొద్దిసేపు పడుకోమని, ఒక 5 నిమిషాలే.